చీరాల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య కుమారుడు, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్ రాజకీయ చతురతతో వడివడిగా అడుగులు వేస్తున్నాడని తెలుస్తుంది. ఆయన రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకొని రాజకీయాల్లో అరగేంట్రం చేయాలన్న ఉద్దేశంతో ప్రజలకు సేవ చేయాలని మహేంద్రనాథ్ భావిస్తున్నట్లు చీరాల నియోజకవర్గంలో రాజకీయ మేధావులు చర్చించుకుంటున్నారు. చీరాల నుంచే భవిష్యత్తులో మహేంద్రనాథ్ తొలి పోటీ ఉంటుందనే వార్త నియోజకవర్గంలో చక్కర్లు కొడుతుంది. ఇందులో భాగంగానే ఆయన ఇప్పటి నుంచే ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవటం, అధికారులతో మాట్లాడి పరిష్కరించేలా చేయటమే ఇందుకు నిదర్శనమని నియోజకవర్గంలో చర్చ జోరుగా అయితే నడుస్తుంది. ఇకపోతే ఆయా గ్రామాల్లో కుల సంఘాల పెద్దలతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకోవటం, తరచూ నియోజకవర్గంలో పర్యటిస్తూ అందరితో మమేకమై మహేంద్రనాథ్ వారి కష్టసుఖాలు తెలుసుకోవటంతో కార్యకర్తల్లో మరింత జోష్ నింపింది. మొన్న ఇటీవల కాలంలో వేసవి దృష్ట్యా చీరాల నియోజకవర్గంలో మంచినీటి కొరత ఉండకూడదనే ఉద్దేశంతో మరమ్మతులు జరుగుతున్న పైప్ లైన్ను పరిశీలించి వెంటనే పనులు వేగవంతం చేయాలని అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. పేదలకు సంబంధించి ఇళ్ల స్థలాలపై కూడా మహేంద్రనాథ్ ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఇక ఇదే స్పీడ్తో మహేంద్రనాథ్ ముందుకు వెళితే తండ్రి బాటలోని చీరాల నియోజకవర్గంలో మహేంద్రనాథ్ రాజకీయ రంగప్రవేశం చేస్తారని తెలుగు తమ్ముళ్ళు మంచి జోష్ మీదే ఉన్నారు. దీనికి తోడు అందులోని యంగ్ కావడంతో కూటమి కార్యకర్తలు కూడా మహేంద్రనాథ్తో మంచి సత్సంబంధాలు ఉన్నట్లు కనిపిస్తుంది. మొత్తం మీద మహేంద్రనాథ్ రాజకీయ జీవితం ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే.